దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు, వందనములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన మనం వచనాల వారీగా త్రిత్వం గురించి అధ్యయనం చేస్తూ వచ్చాం. ఈరోజు మరికొన్ని వచనాలతో నేను ప్రత్యేకంగా 3 సందర్భాల గురించి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మొదటిగా ఆదికాండం 16 అధ్యాయం చూసినట్లయితే, ఆదికాండం 16 అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే అక్కడ హాగరు సందర్భం కనపడుతుంది. హాగరు శారా గారి దగ్గర నుంచి పారిపోయే సన్నివేశం కనపడుతుంది. అక్కడ 7వ వచనం, యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందున అది నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి పారిపోవచున్నానెను. అప్పుడు యెహోవా దూత, కొంచెం ఈ మాటను మీరు అర్థం చేసుకోండి. యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పెను అని యెహోవా దూత హాగర్ గారికి ప్రత్యక్షమయ్యి చెప్తున్నారు, ఎక్కడికి పారిపోతున్నావు, ఎక్కడికి పారిపోవద్దు, నువ్వు మళ్ళీ శారా గారి దగ్గరికి వెళ్ళి ఆమె క్రింద ఉండు, అదే నీకు మంచిదని చెప్పేసి హాగర్ గారికి చెప్తున్నారు. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ కొంచెం కిందకి 13వ వచనానికి వస్తే ఈ సందర్భం అంతా జరిగిపోయింది. జరిగిన తర్వాత అప్పుడు హాగరు గారు ఏమని పెట్టారు ఒకసారి చూడండి. ఒకసారి 13వ వచనం, అది అనగా హాగరు చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఎవరు పెట్టిందని పేరు? తనతో మాట్లాడిన యెహోవాకు పేరు పెట్టింది. ఏమని? చూచుచున్న దేవుడవు నీవే. కానీ మాట్లాడింది ఎవరండి అక్కడ? అంటే మాట్లాడింది అక్కడ యెహోవా దూత కదా. ఈమె మరి యెహోవా అంటుంది, చూచుచున్న దేవుడవు నీవే అని పేరు పెడుతుంది. మీరు అర్థం చేసుకోవాలి. అక్కడ క్లారిటీగా యెహోవా దూత, 7వ వచనం చూడండి ఒకసారి. యెహోవా దూత అరణ్య మార్గంలో నీటి బొగ్గ యొద్ద ప్రత్యక్షంగా కనపడుతుంది అక్కడ, యెహోవా దూత అని, the angel of Jehovah. కానీ హాగర్ గారు ఏమంటున్నారు? చూచుచున్న దేవుడవు నీవే అని తనతో మాట్లాడిన యెహోవాకు పేరు పెట్టాను. ఎవరు పెట్టినంటే యెహోవాకి చూచుచున్న దేవుడవు నీవే అని పేరు పెట్టిందంట. కానీ అక్కడ ఎవరన్నా యెహోవా దూత అని ఉంది. ఓకే, ఇదొక సందర్భం. అంటే నేను కొంచెం ముందుకెళ్ళే కొద్ది మీకు అర్థమవుద్ది. ఇంకా రెండో సందర్భం ఏంటంటే, అబ్రహం గారు దేవునితో కొంచెం బేరం ఆడతారు కదా. అంటే 50 మంది ఉంటే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటావా, 10 మంది ఉంటే, 5 ఉంటే అలా బేరమాడి లోతును రక్షించడం కోసం మాట్లాడతారు కదా. ఎప్పుడైతే లోతు సొదొమ గొమొర్రా నుండి బయటకు వచ్చి సోరయోకి వెళ్తారో సోయరకు వెళ్తారు. ఆ తర్వాత సొదొమ గొమొర్రా మీద అగ్ని గంధకాలతో కూడిన వర్షం పడుతుంది. అవును కదా? ఒకసారి ఆ సందర్భాన్ని కూడా మనం చదువుదాం. ఆదికాండం 19వ అధ్యాయం 24వ వచనం. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించెను. అర్థమైందండి? ఒకసారి క్లారిటీ ఇవ్వండి. అప్పుడు యెహోవా, ఎవరో యెహోవా, అక్కడున్న యెహోవా, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి, ఇంకో యెహోవా యొద్ద నుండి గంధకమును అనగా సల్ఫర్ని మరియు ఫైర్ని కురిపించాడంట. ఇక్కడ ఎంతమంది యెహోవాలు కనపడుతున్నారు? ఇద్దరు యెహోవాలు కనపడుతున్నారు. ఇందాక సందర్భంలో తను చూసిన యెహోవా దూతకి యెహోవా అని పేరు పెట్టిందనమాట. అది దూత లేదంటే ఇంకా ఎవరన్నా మనం ముందుకెళ్ళిన తర్వాత కొంచెం విపులంగా ఆలోచిద్దాం. ఇక్కడైతే అర్థమైంది కదండి. ఇక్కడ రెండు పర్సనాలిటీస్ మీకు కనపడుతున్నాయి. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా వద్ద నుండి గంధకమును అగ్నిను కురిపించెను. ఈ యెహోవా ఇంకొక యెహోవా దగ్గర నుండి, ఈ యెహోవా ఇంకొక యెహోవా దగ్గర నుండి ఆ గంధకమును అగ్ని, సల్ఫర్ అండ్ ఫైర్ కురిపించారనమాట. ఓకేనా? ఇది రెండవ సందర్భం. మూడవ సందర్భం మీ అందరికీ తెలిసిన సందర్భమే. అబ్రహాం గారు ఇస్సాక్ గారిని బలిస్తారు కదా, అంటే బలి ఇవ్వడానికి తీసుకువెళ్తారు కదా. ఎప్పుడైతే ఒకసారి ఆ సందర్భం కూడా చదువుదాం, దాన్ని బట్టి ఈ సందర్భం చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఆదికాండం 22వ అధ్యాయం మొదటి వచనం. ఒకసారి మొదటి వచనం చదువుదాం. చదివిన తర్వాత ముందుకు కొనసాగుదాం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా, ఎవరో దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అంటే దేవుడు అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. చిత్తం ప్రభువా అనెను. ఆ తర్వాత జరిగే సందర్భం మీకు తెలుసు. అంటే ఇసాక్ గారిని ఆ మోరియా కొండపై తీసుకురావడం అంతా జరుగుతుంది. అలా కిందకి 11వ వచనం దగ్గరికి వస్తే, ఎప్పుడైతే అబ్రహాం గారు ఇస్సాక్ గారిని వధించడం కోసం మొత్తం సిద్ధం చేసి వధిస్తున్నారు అనంగా, ఒక్కసారి 11వ వచనం, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. ఒక్కసారి మళ్ళీ 1వ వచనంకి వెళ్ళండి.
ఎట్లనగా దేవుడు అబ్రహామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అని పిలిచాడు. సేమ్ దేవుడిని అంటే యెహోవా దేవుడిని ఏ విధంగా అయితే చిత్తం ప్రభువా అని పిలిచాడో, ఇక్కడ 11వ వచనంలో కూడా దూత పరలోకం నుండి ప్రత్యక్షమై అబ్రహామా అని పిలవంగానే చిత్తం ప్రభువా అని పిలిచాడు. ఓకేనా? అంతవరకు క్లారిటీ కదా. ఆ చిన్నవాని మీద చెయ్య వేయకుము, అతన్నేమియు చేయకుము, నేను ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి నాకీయ వెనుతీయలేదు. ఎవరికి అంటే యెహోవా దూతకి ఇయ్య వెనుక తీయలేదా? అంటే ఒకసారి మొదటి అధ్యాయం చదవండి. ఎవరికి ఇమ్మని చెప్పాడు దేవుడు? యెహోవా దేవుడికి నీ కుమారుణ్ణి బలిగా ఇవ్వమని చెప్పాడు. అంటే నాకు ఇమ్మని. ఇక్కడ దూత ప్రత్యక్షం ఏం చెప్తుంది? నీ కుమారుణ్ణి నాకీయడానికి వెనుతీయలేదు, వెనకాడలేదు నువ్వు. అదేంటండి, అబ్రహాం గారు దేవుడికి కదా అంటే ఇవ్వడానికి అక్కడ మొత్తం సిద్ధం చేసింది. మరి ఇక్కడ దూత ఏంటి అంటే నాకీయడానికి నువ్వు వెనుతీయలేదని చెప్తుంది. చూద్దామండి. నాకీయ వెనుదీయలేదు గనక నీవు దేవునికి భయపడిన వాడు అని ఇందువలన నాకు కనపడుచున్నదనెను. అక్కడ చెప్తున్నాడు, నీవు నాకు భయపడుతున్నావు అని నాకు అర్థమవుతుంది. దూత క్లెయిమ్ చేసుకుంటుంది ఇక్కడ. ఇంకా కొంచెం కిందకి వెళ్తే దూత ఇంకా ఆశీర్వదిస్తుంది అనమాట. ఏమని? నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రములే సముద్ర తీరమందలే ఇసుకవలే నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసేదను, నీ సంతతి వారు తమ శత్రువులు గవిని స్వాధీనపరచుకో. నీవు నా మాట విన్నందున భూలోకంలోని జనులన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడినని. ఎవరి మాట విన్నాడు? అది అంటే ఒకటో వచనంలోనేమో దేవుడే ప్రత్యక్షమయ్యి నా మాట విని ఈ విధంగా చెయ్యి అని చెప్తాడు. ఇక్కడ దూత ఏం చెప్తుంది? అక్కడ ప్రత్యక్షమైంది కూడా నేనే అని చెప్తుంది. అంటే మనం అర్థం చేసుకోవాలి. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అక్కడ యెహోవా దూత ఎవరు? యెహోవా దూత నేను దేవుణ్ణి అని క్లెయిమ్ చేసుకుంటుంది అక్కడ. అలాంటి పరిస్థితిలో మనం ఏ విధంగా దేవుడు ఆయన త్రిత్వంగా ఈ కాన్సెప్ట్ బైబిల్లో ఉంది. ఇది బయట నుంచి వచ్చిన కాన్సెప్ట్ కాదు. ఇది బైబిల్లో ఆయన్ను ఆయన ఆ విధంగా కనపరుచుకున్నారు. అదే విధంగా మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ తప్పు బోధలన్నిటి వైపు కూడా మనం మళ్ళకూడదు. మనకు బైబిల్ చదివేటప్పుడు ఓపెన్ హార్ట్తో చదవాలి. ఓపెన్ హార్ట్తో చదివితే ఏమవుతుందంటే అక్కడ ఉన్నదాన్ని ఉన్నట్టుగా అర్థం చేసుకోవడానికి మనకు వీలవుతుంది. ఒకే దాన్ని మైండ్లో పెట్టుకుని అంటే నేను యేసుక్రీస్తు ప్రభువారిని దేవునిగా నమ్మను, కేవలం రక్షకుడిగా నమ్ముతాను అన్న బ్రెయిన్తో మీరు బైబిల్ చదివితే అది ఎప్పటికీ అర్థం కాదు.
మీకు బైబిల్ అర్థం కావాలంటే ఖచ్చితంగా మీ సిద్ధాంతాలను అన్నీ పక్కన పెట్టి ఓపెన్ హార్ట్తో అక్కడ వచనాన్ని వచనంగా చదువుకుంటూ వెళ్ళాలి. ఆ చరిత్రని ప్లస్ ఆర్కియాలజీని మొత్తాన్ని ఇంక్లూడ్ చేసుకుంటూ చదివితే మీకు ఒక విపులంగా అర్థమవుద్ది. సందర్భానుహితంగా చదువుకుంటూ వెళ్ళాలి. ఇప్పటివరకు నేను చెప్పిన 3 సందర్భాలు కూడా మీకు అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. మీ విలువైన ఒపీనియన్ కూడా కామెంట్లో తెలియజేయండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను.